నమస్తే, TVL ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాస పదమూడవ తేదీ శనివారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు కన్యా రాశిలో హస్త నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. హస్త నక్షత్ర అధిపతి హస్త నక్షత్ర అధిపతి చంద్రుడు కాబట్టి కన్యా రాశి అధిపతి బుధుడు. ఈ బుధుడు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నాడు అట్ ప్రజెంట్ ఖగోళంలో. చంద్రుడు ఈ హస్తా మీద సంచారం. ఇక ఈ బుధునిది మిథున రాశి కూడా కాబట్టి ఈ ఆ అధిపతి కూడా వృశ్చిక రాశి, ఇద్దరు ఒకటే, మిథున రాశికి కన్యా రాశికి అని చెప్పటం. అయితే ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈరోజు ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. శ్రీ ఆంజనేయ స్వామిని పూజించండి అనేది చెప్పటం జరుగుతుంది ఈరోజు వీరికి. వృషభ రాశి, సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. లక్ష్మీదేవి ఆరాధన చేయండి ఎక్కువగా ఈరోజు అనేది సూచించటం. ఇక మిథున రాశి, కుటుంబ సభ్యులతో కొద్దిపాటి విభేదాలు, ఓర్పుతో ఉండండి. గణపతి స్తోత్రం పఠించండి. ఇక కన్యా కర్కాటక రాశి, ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. పనులలో విజయాలు ఉంటాయి. శివునికి అభిషేకం చేయండి ఈరోజు అనేది సూచిస్తుంది. ఇక సింహరాశి, ఆర్థికంగా అనుకూలమైన సమయమే వీరికి ఈరోజు. పాత బాకీలన్నీ కూడా వసూలవుతాయి. సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. కన్యారాశి, శారీరక శ్రమ పెరుగుతుంది ఈరోజు వీరికి. మానసిక ఒత్తిడి లోనవుతారు. విష్ణు సహస్రనామాలు పఠనం చేయండి. ఇక తులారాశి, వీరికి అనవసర ఖర్చులైతే తులారాశి వారికి తగ్గించుకోవాలి. ఆదాయం బాగానే ఉంటుంది. ప్రయాణాలలో కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం. దుర్గాదేవిని పూజించండి. ఇక వృశ్చిక రాశి, స్నేహితుల సహకారం ఉంటుంది వీరికి ఈరోజు. ఉద్యోగంలో ప్రశంసలు పొందుతారు. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. ఇక ధనుసు రాశి, ఈ ధనుసు రాశి వారికి కర్మ ఫలితాలు అనుభవిస్తారు. వృత్తిలో సవాళ్లు ఎదురవుతాయి. దత్తాత్రేయ స్వామిని సందర్శించండి అనేది సూచించడం జరుగుతుంది. ఇక అంటే కర్మ ఫలితాలు అనుభవిస్తారు అంటే దశమంలో చంద్ర సంచారం కాబట్టి, దశమ కర్మస్థానం కాబట్టి. అయితే మకర రాశి, ఆటంకాలు ఎదురైనా కానీ పనులు పూర్తి చేస్తారు. పెద్దల సలహాలు తీసుకోండి ఈరోజు. శని స్తోత్రం పఠించండి. కుంభరాశి, చంద్రునికి అష్టమ చంద్రుని కారణంగా మానసిక ఒత్తిడి ఉంటుంది. ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. ఆంజనేయ చాలీసా పఠించండి. మీనరాశి, భాగస్వామితో మంచి అనుబంధం ఏర్పడుతుంది. వ్యాపారంలో కొద్దిపాటి లాభాలుంటాయి. గురుడిని ఆరాధించండి. సర్వే జనం సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.